మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు అశోక్ కుమార్. నేను నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా రేపు ఈ నెల వచ్చే నెల ఇరవై ఏడవ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో పోటీ చేయబోతున్నాను.
మరుక్షణం చెప్పిన మరుక్షణమే నా దగ్గర విద్యార్థులంతా వచ్చారు. వాళ్ళు స్టడీ హాల్లో చదువుకుంటున్నారు. స్టడీ హాల్లో ఎంత ఖర్చు అవుతున్నది? ఒక్కొక్క విద్యార్థి పదమూడు వందల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నాడు. ఒక గవర్నమెంటు ఇలాంటి ఒక హాల్ని ఏర్పాటు చేసి ఒక నాలుగు కూలర్లు పెడితే మనిషి పదమూడు వందల రూపాయలు చెల్లించే అవసరం లేదు కదా. అంటే డబ్బులు లేని వాళ్ళు, కష్టపడే వాళ్ళు ఎందుకు సౌ-, సౌకర్యం కల్పించకూడదు? వాళ్ళు రైతు బంధు ఇస్తున్నారు. ఇచ్చి రైతు బంధు ఎటుపోతున్నది? రైతు బంధు మళ్ళీ పిల్లలు అనే వాళ్ళు నెలకు పదిహేను వందలు పెట్టి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ ఎటువైపు పోతుందంటే ఒక అభ్యర్థి ఎంత కట్టాలా? పదమూడు వందలు కట్టాలి. కానీ పదమూడు వందలు కట్టే బదులు ఒక పెద్ద హాల్ ఏర్పాటు చేసి చాలా ప్రతి స్కూల్లో సౌకర్యం కల్పించాలా, దాంతోపాటు క్వాలిటీ బోధన అందించాలని ప్రధాన ఉద్దేశంతో బయలుదేరాను. ఇవాళ ఆడు చూపి వైద్యం చేసుకోవాలి, అలాంటి సిస్టమ్ తీసుకురావాలి. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా పదివేలు రూపాయలు పెట్టి, ఇరవై వేలు పెట్టి, ముప్పై వేలు పెట్టి మళ్ళీ ప్ర-, కేవలం విద్యా వైద్యాన్ని ఒక్కటి మీరు ఫ్రీగా ఇవ్వండి, మిగతా ఏ ఫ్రీ ఇవ్వకున్నా కూడా ప్రజలు వాళ్ళు చూసుకోగలుగుతారు.
నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల స్థానానికి అనేక మంది పోటీ చేస్తున్నారు. కానీ విద్యారంగ సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు తెలిసిన వ్యక్తులు కూడా మేము కూడా పోటీలో ఉంటాం. కేవలం ఇది ధనానికి నిరుద్యోగుల సమస్యల మధ్య జరుగుతున్న పోటీ. ఇది సమస్యలు తెలిసిన వ్యక్తిగా తనను గెలిపించాలని ఈరోజు నల్గొండకు ప్రచారానికి అశోక్ గారు వచ్చారు. అనేక విద్యా సంస్థలు ఆన్లైన్లో కోచింగులు చేపడుతూ అనేక మంది విద్యార్థులకు విద్యాబోధన చేస్తూనే మరోవైపు ప్రజాప్రతినిధిగా అవకాశం వస్తే కనుక అనేక మంది విద్యార్థుల సమస్యలు పరిష్కరించేందుకు తనకు ఒక అవకాశం కల్పించాలని కోరుతున్నారు. అయితే ఒకసారి మనతో మన్ అశోక్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు అసలు ఎందుకు విద్యార్థులకు చదువు చెప్పే మీరు ఒక్కసారిగా రాజకీయాల్లోకి ఎందుకు ఎంటర్ కావాల్సి వచ్చింది?
అంటే నేను ఎమ్మెల్సీ అనే ఒక పదవిని రాజకీయ పదవిగా నేను భావించట్లేదు. వాస్తవంగా ఎమ్మెల్సీ అనే కాన్సెప్టు శాసన మండలిలో ఒక పెద్దల సభ, అంటే ఒక సలహాలు సూచనలు ఇచ్చే ఒక సభ. ఎమ్మెల్సీ అనే పదవిలోకి రాజకీయ నాయకులు వచ్చి దాన్ని రాజకీయ పదవిగా మార్చారు. అంటే ఇక్కడ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కానీ, టీచర్ ఎమ్మెల్సీ కానీ, గవర్నర్ కోటాలో ఎన్నికయ్యే ఎమ్మెల్సీలు కానీ, ఈ ముగ్గురు కూడా రాజకీయాలతో పదవులతో సంబంధం లేదు. ఎందుకంటే ఇక్కడ రేపు ఎన్నికల్లో కూడా పార్టీల గుర్తులు ఉండవు, వ్యక్తుల ఫోటోలు మాత్రమే ఉంటాయి, వ్యక్తులకు నెంబర్లు ఇస్తారు. అంటే దీన్ని మన రాజకీయ పదవి ఎట్లా అంటాం మనం? రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళు ఈ పదవిలోకి రావాలా? విద్య పైన అవగాహన కలిగిన వాళ్ళు రావాలా? ఏం నోటిఫికేషన్లు ఉన్నాయి, విద్యార్థులు ఏం ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళ సిలబస్ ఏంటి, వాళ్ళ ఇబ్బందులు ఏంటి, గవర్నమెంటులు ఎందుకు ఇయర్ క్యాలెండర్లు ఎందుకు అమలు చేయట్లేదు? ప్రతి సంవత్సరం సివిల్ సర్వీస్ అనే నోటిఫికేషన్ కరెక్ట్ డేట్కి వచ్చి కరెక్ట్ పరీక్షలు నిర్వహిస్తున్నప్పుడు తెలంగాణలో ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎందుకు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఎగ్జామ్ పెడతారో తెలియదు, గందరగోళమైన పరిస్థితి. పోటీదారులు ఏమో పెరుగుతున్నారు, ఉద్యోగాలు ఏమో తగ్గుతున్నాయి. కానీ ప్రైవేటు మార్గంలో నిరుద్యోగులు అనే వాళ్ళకి అవకాశాలు చూపిస్తలేవు. అసలు గవర్నమెంట్లు అనే విద్యా వ్యవస్థని చివరి స్థానంలో ఉంచుతున్నాయి. కాబట్టి చివరి స్థానంలో ఉంచకుండా వాళ్ళని నిరుద్య విద్యా వ్యవస్థ పైన, నిరుద్యోగ వ్యవస్థ పైన, వైద్యం పైనే ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. దృష్టి పెడితే హ్యూమన్ ఇండెక్స్లో కానీ ఎక్కడనైనా రాష్ట్రం అనేది పరమ స్థానంలో ఉంటుంది. అక్షరాస్యతలు తీసుకుంటే తెలంగాణ వెనుకబడి ఉంది. ఎందుకు వెనుకబడి ఉంటుంది తెలంగాణ అంటే తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ గురించి ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. అందుకే పట్టించుకోవడం లేదనే గత ప్రభుత్వంలో నోటిఫికేషన్లు ఇవ్వాలని, నోటిఫికేషన్లో ఉన్న ఇబ్బందులపైన ఒక నోటిఫికేషన్ ఇస్తారు, కానిస్టేబుల్ అనే నోటిఫికేషన్ ఉంటుంది, దానికి long jump three point eight ఉంటుంది, కానీ పోలీస్ అధికారులు ఫోర్ పాయింట్ పెడతారు. దానికి కారణం దేశంలో ఎక్కడ లేని నిబంధనలు పెట్టారు, కానీ ప్రభుత్వం ఎన్ని కళ్ళు మూసుకొని ఉంటుంది. అంటే ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళకు అండగా నిలబడి కొట్లాడిన. లాస్ట్ టైం కానిస్టేబుల్ నోటిఫికేషన్లో రిజర్వేషన్లు అనేవి ఉల్లంఘన జరిగింది. రిజర్వేషన్ ఎందుకు ఉల్లంఘించారని చెప్పేసి కొట్లాడి అసెంబ్లీ దాకా తీసుకుపోయాను. మందకృష్ణ మాదిగ గారి యొక్క సహకారంతో అసెంబ్లీ దాకా తీసుకుపోతే సమస్య పరిష్కారం అయితే రెండు లక్షల నలభై వేల మంది గ్రౌండ్లోకి వచ్చి పరిగెత్తి ఉద్యోగాలు పదిహేను వేల మంది ఉద్యోగాలు కొట్టారు. దాంట్లో ప్రముఖ పాత్ర పోషించాను. అలాగే లాస్ట్ టైము జూనియర్ లెక్చర్ అనే ఉద్యోగము అది బైలింగ్వల్లో పేపర్ ఉండాలి, కానీ నోటిఫికేషన్ టీఎస్పీఎస్సీ ఏం చేసింది, ఓన్లీ ఇంగ్లీష్ మీడియం పెట్టింది. ఇంగ్లీష్ మీడియం పెడితే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఎంత మేరకు ఇంగ్లీష్ పైన అవగాహన ఉంటుంది? పైగా ఇంటర్మీడియట్లో బోధన చేసి తెలుగు మీడియం చేయాలి. అలాంటి ఇంగ్లీష్ మీడియం ఎట్లా పెడతారని చెప్పేసి కొట్లాడి కోర్టులో కేసేసి గెలిస్తే ఐదు లక్షల మంది విద్యార్థులు తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాసుకున్నారు. అంటే జేఎల్ పేపర్ ఇంగ్లీష్లో పెట్టినప్పుడు ఆ సమస్య అన్న అంశం వీళ్ళు పోటీ చేసే వాళ్ళు తెలియాలి కదా, బీడీలో సమస్యలు ఏందో తెలవాలి కదా, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఏం చేసిందో తెలవాలి కదా, టీఎస్పీసీలో అవంతరాలు ఏంటో తెలవాలి కదా, సిలబస్లు అంటే ఏందో తెలవాలి కదా, సెంట్రల్ ఉద్యోగాలు అంటే ఏం చేయాలా, నిరుద్యోగుల సమస్యలు ఏంటి. ఇప్పుడు వీళ్ళు ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, పీజీ అయిపోయింది, తర్వాత ఏం చేయాలా? వాడికి గైడెన్స్ కావాలా, ఏ కోర్సు చదవాలో గైడెన్స్ కావాలా, టెక్నికల్ స్కిల్ ఏందో తెలుసుకోవాలా, ఇంగ్లీష్ యొక్క అవసరాలు ఏందో తెలుసుకోవాలా. ఇవన్నీ చిన్న చిన్న కోర్సులు వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు తెలంగాణ నిరుద్యోగులకు అద్భుతమైన ఉద్యోగాలు వస్తాయి. ఇవాళ hyderabad ఉంది, పేరుకి hyderabad మనదే, కానీ అక్కడ ఫార్మా కంపెనీలు తొంభై ఐదు శాతం ఉద్యోగాలు ఆంధ్రలో పోతున్నాయి. తెలంగాణలో ఏమో ఫార్మా కంపెనీ పెట్టుకుని పొల్యూషన్ నింపుతావు, నీళ్లు తీసుకుంటావు, భూమి తీసుకుంటావు, ఇక్కడ ఉన్నటువంటి బ్యాంకులకి నిధులు తీసుకుంటావు, తెలంగాణకి ఎందుకు ఉద్యోగం ఇవ్వవు? ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు స్థానికులు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టింది. ఆ మేనిఫెస్టో అమలు చేయించే బాధ్యత నాది. ఏ వాళ్ళు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది నిరుద్యోగులతో ఆమరణ నిరాహార దీక్ష చేస్తారు. కాబట్టి ఇలా ఎన్నో సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో, విద్యా వ్యవస్థ పైన ఎన్నో సమస్యలు ఉన్నాయి. గ్రూప్ వన్ పది సంవత్సరాల తర్వాత గ్రూప్ వన్ పదేళ్ళ తర్వాత పడుతుందా అంటే ఒక జోనల్ సిస్టమ్ని ఆ పేరుతో పదేళ్ల పాటు ఉద్యోగాలు లేకుండా ఆపింది. ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక ఎమ్మటే మేము ఇయర్ క్యాలెండర్ ఇస్తామని చెప్పింది.
ఇవాళకి అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అయిపోయింది, ఇంతవరకు ఏ అధికారం పైన ఊసేయలేదు. ఉద్యోగాలు పోస్టులు పెంచుతామంటే ఒక్క పోస్టు పెట్టలేదు. వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలకే, వాళ్ళు పెట్టిన పరీక్షలకే ఇక్కడ ప్రమాణ పత్రాలు, వాళ్ళకి అడ్మిషన్ పత్రాలు ఇచ్చేసి ఇదే మొత్తం ఉద్యోగాలు ఇచ్చినట్టుగా గొప్పగా లెక్కలు చెప్పుకుంటూ ప్రయత్నిస్తారు. అంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా నిరుద్యోగుల సమస్య పరిష్కారం కావట్లేదు. కాబట్టి విద్యా వ్యవస్థ పైన, నిరుద్యోగుల అంశాలపైన, ఉద్యోగులపైన అవగాహన సంపూర్ణం కలిగిన నేను, పైగా గత పది సంవత్సరాలుగా నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్న నేను రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది విద్యార్థులను కలిగి ఉన్నాను. ఆ లక్షల మంది విద్యార్థులు మీరు కంపల్సరీ పోటీ చేయాలా, రావాలని డిమాండ్.
అంటే మీరు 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 ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మీరు రేపు రాబోయే రోజుల్లో నిరుద్యోగుల సమస్యలు ఇవన్నీ ఉన్నాయి, మీకు అవగాహన ఉంది, వాటిని ఎట్లా ప్రజల్లోకి తీసుకెళ్తారు, ఎట్లా నిరుద్యోగులను చైతన్యవంతం చేయనున్నారు?
ప్రతి లైబ్రరీ తిరుగుతా, ప్రతి జిల్లా తిరుగుతా, ప్రతి కాలేజీ తిరుగుతా, ప్రతి స్కూల్ తిరుగుతా, ఇవన్నీ తిరిగి వాళ్ళందరూ మోటివేట్ చేస్తా. ఏ రోజైతే hyderabad లో లక్ష మందితో మీటింగ్ పెట్టే స్థాయిలో నిరుద్యోగులు ఉంటారో ఈ ప్రభుత్వాలు దిగొస్తాయి. అప్పుడు నిరుద్యోగుల గురించి ఆలోచన చేస్తారు. ఒకవేళ ప్రభుత్వాలు కనుక దిగి రాకపోతే నా ప్రాణాన్ని పణంగా పెట్టైనా నిరాహార దీక్షగా దిగుతా. గత మొన్న కూడా ఐదు రోజుల పాటు నిరాహార దీక్ష చేసిన. కానీ గాంధీ మార్గాన్ని ఎన్నుకొని ఒక అహింసా మార్గంలో ప్రభుత్వాల మెడలు వంచి నిరుద్యోగుల పక్షాన నిలబడే ఏకైక వ్యక్తి అశోక్ సార్. రేపు ఒక నలభై మంది పోటీ చేస్తారు, ప్రధాన పార్టీలో ఒక ఐదు పార్టీలు పోటీ చేస్తాయి. కానీ ఏ ఒక్క వ్యక్తికి కూడా నిరుద్యోగ అంశాలపైన అవగాహన లేదు. ఎమ్మెల్సీ అనే పదవిని ఒక రాజకీయ పదవిగా భావిస్తున్నారు. ఇది రాజకీయ పదవి కాదు. దయచేసి అవగాహన లేని వాళ్ళు పోటీ చేయకండి. నిరుద్యోగులపైన సంపూర్ణమైన నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, సమస్యల గురించి తెలిసిన వాళ్ళు, అర్థం చేసుకునే వాళ్ళు ఎన్నికలకు రావాలి. కానీ ఎవరు పడితే వాళ్ళు వచ్చి దీన్ని రాజకీయ పదవిగా భావించి పదవి ద్వారా తాము ఎదగాలనే ప్రయత్నం చేయొద్దు. నిరుద్యోగుల సమస్యల ఎజెండా ఉంటేనే మీ దీంట్లో రావాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
నిన్న మొన్న వరకు కూడా గత ప్రభుత్వంలో మీరు అనేక ఉద్యమాలు చేశారు, మీ మీద అనేక కేసులు అయినాయి, అనేక సార్లు జైలుకు కూడా పోయారు. ఇప్పుడు కూడా రాబోయే ప్రభుత్వం, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా మీరు పోటీలోకి దిగగానే అరెస్టులు చేసి అక్రమ కేసులు పెడితే ఏం చేస్తారు?
మళ్ళీ పోరాటం చేస్తా. అశోక్ సార్ యొక్క వేదిక పోరాటమే. ఎందుకంటే గత గవర్నమెంట్ పన్నెండు క్రిమినల్ కేసు పెట్టింది, చెంచల్ కూడా జైలుకు పంపింది. ఆ గవర్నమెంట్ పంపిందని చెప్పేసి మేము కొట్లాడితే ఈ గవర్నమెంట్ వచ్చినాక కూడా సమస్యలు పరిష్కరించకపోతే లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ నేను ఐదు రోజుల పాటు హంగర్ స్ట్రైక్ చేశాను. నేను హంగర్ స్ట్రైక్ చేసిన కారణంగానే డిఎస్సితో పాటు టెట్ వేసారు. అంతకుముందు టెట్ ఉందంటే టెట్ లేదు. టెట్ లేని కారణంగా ఇవాళ ఎగ్జామ్ రాసుకోలేని పరిస్థితి. కాబట్టి రెండు లక్షల మంది విద్యార్థులకి మన టెట్ వేసిన కారణంగా రెండు లక్షల మంది మళ్ళీ ఎగ్జామ్ రాసుకోగలిగారు. అంటే నిరుద్యోగ అంశాలపైన అవగాహన ఉంది కాబట్టి దానికోసం నేను ఏది చేయడానికి సిద్ధంగా ఉన్నా. బట్ నాకు అవగాహన ఉంది కాబట్టి అవకాశం ఇవ్వమని డిమాండ్ చేస్తూ, అవకాశం వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నా. ఆల్రెడీ నిరుద్యోగుల డిమాండ్ మేరకు ఇచ్చిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నన్ను గెలిపిస్తారు. ప్రతి లైబ్రరీలో నా విద్యార్థులు వందకు వంద శాతం ఇలా hyderabad లో ప్రతి లైబ్రరీలో మీరు కంపల్సరీ చేయాలని డిమాండ్ చేసిన కారణాన్ని వచ్చాను. కంపల్సరీ వాళ్ళు నన్ను ఆదరిస్తారు, నన్ను గెలిపిస్తారు. బ్రహ్మాండమైన మేరతో నేను గెలవబోతున్నాను.
సో ఇది ప్రతి లైబ్రరీకి తిరిగి నిరుద్యోగుల సమస్యలు తెలుసుకోవడమే కాదు, వాటన్నిటి పరిష్కారం కోసం కృషి చేస్తా. ఇది కేవలం ఒక రాజకీయపరమైన ఎన్నిక కాదు, ఇది కేవలం నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు ఒక వేదిక అని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ nalgonda.